మనము బహుశా దిశ ఇది థర్డ్ టైం మనం సమావేశం అవుతున్నాం మొదటి సమావేశంలో దేర్ వర్ సమ్ అబ్జర్వేషన్స్ బై ది హాన్రబుల్ ఎంపీ గారు అబ్జర్వేషన్స్ ఉపాధి హామీలో ఎక్కువగా కనిపించాయి మొదటి దీంట్లో అట్లానే ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సెంట్రల్ అసిస్టెంట్స్ ఉన్న స్కీమ్స్ వీటన్నిటిలో కూడా కొంత క్లారిటీని అప్పుడు అడగడము వాటి ప్రోగ్రెస్ కూడా డీప్గా రివ్యూ చేయడం జరిగింది సో ఇప్పుడు యాజ్ ఇన్స్ట్రక్టెడ్ బై ది హాన్రబుల్ ఎంపీ జాయింట్ కలెక్టర్ గారు కూడా హీ హాజ్ టేకెన్ టూ త్రీ ప్రీ రివ్యూస్ ఈచ్ అండ్ ఎవ్రీ ఆఫీసర్ని కూడా పిలుచుకొని వాళ్ళు ప్రోగ్రెస్ ఏంటి అనేది వాళ్ళ ఏంటి అనేది చెక్ చేసుకొని డీప్గా ముందుగానే ప్రిపరేషన్ అండ్ ప్రిపేర్డ్ రివ్యూలు కూడా జరిగినాయి సో దాన్ని బట్టి ఈసారి మరింత ఫ్రూట్ఫుల్ గా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను ఇది కూడా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి క్రమం తప్పకుండా డిడిఆర్సీ డిస్టిక్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ మీటింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి దాంతోపాటు మనం ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్స్ కూడా ఇప్పటికే రెండు సార్లు చేసుకున్నాం మెగా పీటీఎం అట్లానే పేదల సేవలో అనేటువంటి ఇవి కూడా మెగా పీటీఎం లో హాన్రబుల్ సిఎం గారు ఏదైతే ప్రామిస్ చేశారో వన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఎయిట్ క్రోర్స్ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది ఆ స్కూల్ కి మేబీ ఇన్ ఫ్యూ మంత్స్ ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది సో సో నాకు ఇచ్చిన అవకాశానికి అందరికి థ్యాంక్స్ చెప్తూ ఐ రిక్వెస్ట్ హాన్రబుల్ ఎంపీ గారు టు గివ్ హిజ్ ఇంట్రొడక్టరీ రిమార్క్స్ బిఫోర్ స్టార్టింగ్ ది థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ జాయినింగ్ ఫర్ దిస్ థర్డ్ దిశ మీటింగ్ మనము ఇంతకుముందు నవంబర్లో ఒకసారి కలిసాము తర్వాత జనవరిలో కలిసాము ఇది మూడవసారి కలుస్తాం అండ్ స్టార్టింగ్లోనే చూస్తా ఉంటే మనకి ముందు ఫస్ట్ టూ మీటింగ్స్లో దిస్ ఆల్ యూస్ బి టోటలీ ఫుల్ వై ఓపెనింగ్ రిమార్న్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ బికాస్ దట్ విల్ the దూడ్ ఆఫ్ దిస్కషన్ ఫర్ దైర్ డే ప్లీజ్ రికాల్ మన ఫస్ట్ మీటింగ్లోనే మనం మాట్లాడుకున్నప్పుడు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ మనం రివ్యూ చేసేటప్పుడు వాట్ షుడ్ బి ద స్పిరిట్ వైఆర్ వింగ్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సో కేర్ఫుల్లీ అండ్ వాట్ ఈస్ ద

as designed and decided by our honourable chief minister there are 10 principles the first principle itself is zero poverty so i don't mind repeating it 10 times because this is very very important aspect our state policy our state policy has got 10 principles governance policy First and top among those ten principles is zero poverty. Kindly remember this. When we are discussing here or elsewhere, please keep that zero poverty in the top of your mind. <coughs> Second is our Honorable Prime Minister Sri Narendra Modi ji. When he said, Sapke saath Sapka Vikas. అందరితో మనం ఏమంటున్నాం అంటే అందరితో కలిసి మనం పనిచేయాలి అందరి యొక్క సంక్షేమము అభివృద్ధి వికస వికసించాలని మనం పనిచేస్తాం సో ఇక్కడ అందరు వసుధైవ కుటుంబం అని ఎలాగైతే అనుకుంటామో ఇక్కడ బేసికల్లీ త్రీ లెటర్స్ ఏఎల్ఎల్ ఆల్ మనం హౌసింగ్ అన్నప్పుడు కూడా హౌసింగ్ ఫర్ ఆల్ అంటాం అంతే కదండి మన స్లోగన్ ఏంటి హౌసింగ్ ఫర్ ఆల్ ఇంకా కొన్ని చోట్ల ఏం చేస్తాము నో బడీస్ లెఫ్ట్ బిహైండ్ అంటాం సో వాట్ ఎవర్ వీఆర్ డూయింగ్ వీఆర్ డూయింగ్ ఫర్ ద లాస్ట్ పర్సన్ ఇన్ ద సొసైటీ పూరెస్ట్ పర్సన్ ఇన్ ద సొసైటీ ఈ యాక్చువల్లీ ద టాప్ మోస్ట్ ప్రయారిటీ ఫర్స్ మొన్న కూడా బహుశా చాలా మంది మీరు వచ్చి ఉంటారు చిన్న గంజాం మండలంలో

That shows the importance and the priority that the state is giving, both at the center and at the state. Mananta, double engine Sarkaranta. I should congratulate all the officers here that you are having the best experience possible in this time of history. When the nation is marching ahead, from 11th position we have come to the 5th position globally. From 5th position we are going to the 3rd position in a matter of 2 years. Level officers in your own department. So they should be proud that I got such a wonderful position. My department is doing great work. I am proud to be a part of this department. I will take it further.

దేంట్లో ఉన్నారు మీరు టాప్ ట్వంటీలో ఉన్నారా పోనీ మధ్యలో ఉన్నారు ఓకే